అధ్యాయము ఆ ఏడవ వచనం నుంచి చదువుకుందాం. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల రాజు, మహిమగల ఈ రాజు ఎవరు? ఆ, బలశౌర్యం గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతిగా యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. దేవుడి వాక్యమును దీవించును గాక.
ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మధ్యాహ్న సమయంలో మన ప్రియులు దైవదాసులు, ఆ దేవుని యొక్క సేవకులు జోసెఫ్ రెడ్డి గారికి వారి సతీమణి శారా గారిని ప్రేమించి దేవుడిచ్చినటువంటి ఈ యొక్క మంచి ఈ చక్కని ఫెసిలిటీ ఈ హాల్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాం. ఆయన కృప నిరంతరము ఉండును గాక. ఈ చక్కని ఈ యొక్క హాల్లోనికి మనం ప్రవేశించి మనం ఎంతో సంతోషముతో దేవుణ్ణి ఆరాధించుకుంటున్నాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, ఈ మధ్యాహ్న సమయంలో ప్రభు మరొక మారు నీ పాద సన్నిధానంలోనికి వస్తున్నాం. నేను మీ మధ్యలో నివసించినట్లుగా నా కొరకు ఒక పరిశుద్ధ స్థలమును నిర్మించమని ఆనాడు మోషేతో నువ్వు సెలవిచ్చిన రీతిగా మా ప్రభు ఆ యొక్క సంఘము ఈనాటి వరకు కూడా ఈ భూమి మీద మా తండ్రి నువ్వు ఏర్పాటు చేసి జనం తర్వాత జనం నాయన, వంశముల తర్వాత వంశం, యుగ యుగములు కూడా ఇదిగో నీ మందిరం ఈ భూమి మీద ఉండేటట్లుగా ప్రభా నువ్వు చేసిన ప్రణాళికను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇది నా మందిరము, దీనికి వ్యతిరేకంగా రూపించబడే ఏ ఆయుధము వర్ధిల్లదని వాక్యంలో సెలవిచ్చావు. యేసయ్యా నీకు స్తోత్రం. ఈ చక్కని నాయన హాల్ని ఆరాధించుకోవడానికి ఇదిగో ప్రభా జీవము గల దేవుని మందిరంగా దీనిని ఏర్పాటు చేసిన విధానంగా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ మనస్సు ఇక్కడ ఉన్నందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పురుషులేమి, స్త్రీలేమి, నాయన చిన్న పిల్లలేమి, వృద్ధులేమి, అందరూ కలిసి నిన్ను స్తుతిస్తూ ఉంటుండగా, నిన్ను ఆరాధిస్తూ ఉంటుండగా, నీ నామము ఘనపరుస్తూ ఉంటుండగా ప్రభా నాయన సియోనులో నుండి నీ యొక్క మహిమ నీ సన్నిధితో ఈ యొక్క హాల్ని మరొక మారు మీరు నింపమని ప్రార్థన చేస్తూ ప్రభా ఈ సమయంలో మా తండ్రి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ఈ యొక్క మందిరాన్ని నీకు ప్రతిష్ఠిస్తున్నాము. సియోనులో నుండి ప్రభు దీనిని ఆశీర్వదించి దీవించునుగాక. యెహోవా వలన ఆశీర్వదించబడిన వారులారా లోపలికి రండి.
ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. మీ బ్రతుకులో పాపమా కలతలా, మీ హృదయంలో బాధల కన్నీరా, మీ కన్నీరంతా తుడిచివే రాజు యేసు కోసం. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. దీక్ష స్వభావంతో ధ్యాన స్వభావమై వెతికే వారికంతా కనబడు దీపము యేసురాజు మాటలే వినుట ధన్యము. వినుట వలన విశ్వాసం అధికమధికమై ఆత్మలో దాహము తీరును. రారండి, ఆనందం ఆనందం హల్లెలూయా. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం.
దేవుడు ఈ జీవము గల దేవుని సంఘం పట్ల, మా కుటుంబం పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు అనేది నేను నమ్ముతాను. మీ సంఘం చాలా ఎదుగుతుంది. ఈ హాల్ సరిపోదు, పెద్ద హాల్ నేను ఇస్తాను అనే దేవుని చిత్తం జీవం గల దేవుని సంఘం పట్ల ఉంది కాబట్టి దేవుడు ఇంత పెద్ద హాలు ఎన్ఎస్సి కాంపౌండ్ లో ఇంత మంచి అఫిషియల్ గా ఉన్న హాల్ ఇదే. అలాంటి హాల్లో దేవుడు మనకి ఈ దినం బహుమానంగా ఇచ్చి ఉన్నాడు. దేవుడు ఈ దినమున మనం ఇక్కడికి నడిపించిన దాన్ని బట్టి ముందుగా దేవాది దేవుని స్తుతిస్తున్నాను. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. నీకే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. నువ్వు చేసిన ఉపకారములు దేనిని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. నీకే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. ఇదిగో తండ్రి, నీ పాదాల చెంత మేము మొరపెట్టినప్పుడు ప్రభు, మాకు ఒక స్థిరమైన స్థలం కావాలి, ఒక పెద్ద హాల్ కావాలని మేము అడిగినప్పుడు ప్రభా, నువ్వు మా ప్రార్థనలు విని విని ప్రభా మమ్మల్ని దయదలిచి ప్రభా మమ్మల్ని కరు కనికరించి తండ్రి, ఈ దేవుని పెద్ద హాల్ మాకు దయచేసి ఉన్నావు తండ్రి. ఈ పేటికి ఎంసెసి హాల్ మాకు దయచేసి ఉన్నావు తండ్రి. అందుని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. మమ్మల్ని అందరినీ కూడా నీ దయగల హస్తముకు చెప్పుకుంటూ, జీవం గల దేవుని సంఘాన్ని నీ దయగల హస్తముకు చెప్పుకుంటూ యేసయ్య పేరిట వేడుకొనుచున్నాం పరమ తండ్రి.
నెరవేర్చి వాడు దేవా,
నీకు వందనాలు. వారు ఏ స్థితిలో సన్నిధానికి వస్తున్నారో, ఏ స్థితిలో ఉన్నారో నా తండ్రి, అది నీకు మాత్రమే సాక్ష్యమయ్యా.
స్తోత్రం.
అందును బట్టి కూడా నీ కోట్లాది కొన్ని స్తోత్రాలు చెల్లిస్తూ ఈ నూతనమైన స్థలాన్ని బట్టి నీకు వందనాలు. ఈ స్థలంలో మేమందరం కూడా మహిమ పొందుతున్నందుకునైనా, నీ మహిమ కార్యములు కూడా జరిగిస్తున్నందుకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ రాత్రికాల జరగబోయే మహాసభలో కూడా నేను అనేక మంది ఆత్మలు నలుమూల నుంచి ఇంటికి లేని వారే ఆత్మలు నడిపిస్తామని
ఆమేన్.
అవును,
వాగ్దానం చేసిన దేవుడివైనా ఈ దినం మహిమకరంగా అద్భుత రీతిగా ఆశ్చర్యరీతిగా నువ్వు జరిగిస్తున్నందుకు నీకు వందనాలు. ఇప్పుడు గొల్ల ఆరాధనలో నీవు మహిమ పొందుతున్నందుకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఏ చిన్న పాత్రని పాసాన్ని చేర్చుకోమి. యేసు పరిశుద్ధ నామమును బట్టి వేడుకుంటాం పరమ తండ్రి.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము కూడి వచ్చిన వారందరికీ, జీవము గల దేవుని మందిర సభ్యులందరికీ సదాకాలము తోడుగా ఉండునుగాక. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. కలుగునుగాక.
అందరికీ వందనాలు. హల్లెలూయా. గట్టిగా ఒకసారి హల్లెలూయా. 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 అందరూ.